Welcome to SVN news. Guntur తురకపాలెంలో జరిగిన మిస్టరీ మరణాల ఘటన వారి కుటుంబాలకు నష్టపరిహారం చెల్లింపులో వివక్ష చూపుతున్నారని విధసం ఐక్యవేదిక ఏపీ స్టేట్ కౌన్సిల్ ఆవేదన వ్యక్తం చేసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ప్రాంగణంలో ఐక్యవేదిక సభ్యులు మీడియాతో డాక్టర్ బూసి వెంకట్రావు మాట్లాడారు. తిరుపతి తొక్కిసలాట మృతులకు 25 లక్షలు చెల్లించిన ప్రభుత్వం turakapalem మిస్టరీ మృతుల కుటుంబాలకు కేవలం 5 లక్షలే చెల్లించడం వివక్ష కాదని ప్రశ్నించారు. turakapalem మిస్టరీ మరణాలపై హైకోర్టు న్యాయమూర్తి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో జాజి ఓంకార్, సొడదాసు సుధాకర్, బోల భాస్కర్ రావు, యుఎస్ రాజు, సిహెచ్ బాలయ్య, కస్తూరి వెంకట్రావు, సన్యాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రెస్ మీట్లో జాజి ఓంకార్ గారు, బోలా భాస్కర్ గారు, గుడివాడ ప్రసాద్ గారు, కస్తూరి వెంకట్రావు గారు, బాలయ్య గారు, రాజు గారు, సందేశ్వరరావు గారు. మీకు అందరికీ తెలుసు, ఈ సంవత్సరం ఏప్రిల్ నెల నుండి ఆగస్టు నెల మధ్యకాలంలో 4 నెలల కాలంలో గుంటూరు జిల్లా తురకపాలెంలో 40 మంది చనిపోయారు. ఆ వ్యాధి ఏమిటి అనేది ఇప్పటికీ ప్రభుత్వం స్పష్టంగా ప్రకటించలేనటువంటి వింత వ్యాధితో చనిపోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే 40 మంది చనిపోయిన తర్వాత ప్రభుత్వం మేలుకుని ఆ ప్రాంతంలో హెల్త్ క్యాంపులు పెట్టింది, భోజనాలు పంచింది. ఊరు చుట్టూ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ తిరిగేశారు. కానీ చనిపోయినటువంటి కుటుంబాలను ఆదుకోవాలనేటువంటి స్పృహ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి రాలా. ఈ నేపథ్యంలో వ్యవసాయ ఐక్యవేదిక విశాఖపట్నం నుండి ప్రతినిధులు గత నెల 14వ తేదీన తురకపాలెం వెళ్ళి వారు ఇళ్లకు పోయి ఆ మరణించిన కుటుంబాలని ఓదార్చి వారి కష్టాలు తెలుసుకుని వారందరినీ తీసుకుని మరుసటి రోజు 15వ తేదీ సోమవారం గుంటూరు జిల్లా కలెక్టర్ని కలిసి, కలెక్టర్ గారు మీరు భోజనాలు పెట్టడం, మందు బిళ్ళలు పంచడం కాదు, చనిపోయిన కుటుంబాలని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, కాబట్టి వీరికి 25 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించండి అని మేము అడగడమే కాదు, ఆ బాధితుల చేత కూడా ఉత్తరాలు ఇప్పించడం జరిగింది.
ఇదే విషయాన్ని నేషనల్ ఎస్సీ కమిషన్కి మేము తెలియజేస్తే ఎస్సీ కమిషన్ వారు గుంటూరు కలెక్టర్కి మొన్న 7వ తారీఖున ఉత్తరం పంపించారు. దీని మీద ఏం చర్య తీసుకున్నారో మీరు విత్ ఇన్ 30 డేస్లో సమాధానం ఏమైందని చెప్పి ఈ ఎస్సీ కమిషన్ వారు ఉత్తరం పంపిస్తే అప్పుడు యంత్రాంగం పరుగులు పెట్టి ఒక్కొక్కరి ఖాతాలోనూ మీ ఇంట్లో చనిపోయినందుకు నష్టపరిహారంగా ఇదిగో 5 లక్షలు అని చెప్పి మొక్కుబడిగా ఆ 5 లక్షల రూపాయలు వారికి వేసి మా బాధ్యత తీరిపోయిందని చెప్పి అక్కడ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పండుగ చేసుకున్నారు. ఇవాళ మీ ద్వారా వారిని ఒక మాట అడగదలుచుకున్నాం. ఈ చనిపోయిన వారికి సంబంధించి కుటుంబాలను ఆదుకునే క్రమంలో పెద్ద పెద్ద కంపెనీల్లో వ్యత్యాసాలు ఉంటే ఉండొచ్చు. వైలీ పాలిమర్స్కి పరవాడ ఫార్మాసిటీకి కోటి రూపాయలు 25 లక్షలు తేడా ఉండొచ్చు. కానీ అధికార నిర్లక్ష్యం, ప్రకృతి వైపరీత్యాలు, ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో చనిపోయిన వారిని అందరినీ ఒకే దృష్టితో చూడాల్సిన ప్రభుత్వం వీరికి నష్టపరిహారం చెల్లించడంలో వివక్ష పాటించింది అని చెప్పి మేము మీ ద్వారా ప్రకటిస్తా ఉన్నాం. మీకు తెలుసు, తిరుపతి తొక్కిసలాట్లో చనిపోయిన వారికి ప్రభుత్వం 25 లక్షలు ప్రకటించింది. అన్నమయ్య జిల్లాలో ఏనుగు తొండం వల్ల ఏనుగు తొక్కిసలాట్లో చనిపోయినటువంటి వారికి 10 లక్షల రూపాయలు ప్రకటించి గాయపడిన వారికే 5 లక్షలు ప్రకటించింది పవన్ కళ్యాణ్ గారు. మరి ఇక్కడ మనుషులు మూకమ్మడిగా చనిపోతే 5 లక్షలు ప్రకటిస్తారా? అది కూడా ఏదో గొప్ప అని మీరు అక్కడ ఫోటోలు కొట్టి మీటింగ్లు పెట్టి చెక్కులతో ఫోటోలు తీసుకుంటారా? ఇది తప్పు, ఇదొక ధర్మం. చంద్రబాబు నాయుడు గారు, మీరు వెంటనే తిరుపతిలో ఎలాగైతే ఇచ్చారో ఇక్కడ కూడా 25 లక్షల రూపాయలు 5 లక్షలని 25 లక్షలకు నష్టపరిహారం పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అసలు ఈ ఘటన ముగ్గురు చనిపోయిన వెంటనే అధికారులు స్పందించి దాని మీద శోధించి తక్షణ ఉపశమన చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికార యంత్రాంగం నిర్లక్ష్యం కారణంగానే 40 మంది చనిపోయారు. అక్కడ వాటర్ సప్లై వారు, మెడికల్ డిపార్ట్మెంట్ వారు, రెవెన్యూ యంత్రాంగం వీరంతా నిద్రపోయారు. అందువల్ల 30 చావులు పెరిగాయి, 40 చావులు పెరిగాయి. అందుకని నిర్లక్ష్యానికి ఖచ్చితంగా వారు మూల్యం చెల్లించుకోవాలి. ఈ నిర్లక్ష్యం మీద సిట్టింగ్ హైకోర్టు న్యాయమూర్తిచే విచారణ జరిపించి ఎవరైతే నిర్లక్ష్యం వహించారో వారికి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.